దేవుని యొక్క మందిరం ఏం నేర్పించింది? నాకు మాట్లాడడం నేర్పించింది. దేవుని యొక్క మందిరము సంఘాన్ని ఎలా నడిపించాలో నేర్పించింది. దేవుని యొక్క మందిరము కుటుంబాన్ని ఎలాగ నిర్వహించుకోవాలో నేర్పించింది. దేవుని యొక్క మందిరము ఇతరులకు ఎలా సహాయపడగలమో నేర్పించింది. దేవుని యొక్క మందిరము మనం స్వార్థపూర్వకంగా ఉండకుండా దేవుని యొక్క మందిరంలో దశమ భాగాలు ఇస్తూ మనం ఇచ్చేవారుగా ఎలాగ మార్చబడాలో నేర్పించింది. దేవుని యొక్క మందిరము నాకు నా యొక్క భార్యను ఎలా ఎన్నుకోవాలో నేర్పించింది. దేవుని యొక్క మందిరము నా యొక్క భార్యను నేను ఎలా చూసుకోవాలో నేర్పించింది. నా యొక్క మొదట పాట రాసింది మందిరంలోనే. నా యొక్క మొదటి ప్రసంగం చేసింది మందిరంలోనే. నా యొక్క పాటలన్నీ తయారు చేయబడినవి మందిరంలోనే. ఈ రోజు నేను శ్రేష్టమైనటువంటి వారిని నేను నా యొక్క స్నేహితుల కింద మార్చుకోగలిగానంటే దానికి కారణము మందిరమే. మందిరము ఆ రీతిగా మార్చివేస్తుందండి నీ యొక్క జీవితాన్ని. మందిరమే కదా అని చెప్పి నువ్వు దాన్ని చులకన చేయొద్దు. మందిరమే కదా ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పి నువ్వు దాన్ని ప్రక్కకి తీసేయొద్దు. మందిరమే కదా అని చెప్పి నువ్వు దాన్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకోవద్దు. నీ పనంతా మానేసి దేవుణ్ణి ఆరాధించడానికి ప్రత్యేకమైనటువంటి సమయము సంఘముగా మనం ఆరాధించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సమయము ఇది, ఏర్పాటైనటువంటి స్థలం ఇది.